ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి.
హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చానమాట. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అలా అయితేనే అర్థమవుతుంది. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంటుంది. ఇంకేం లేదండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట పండగకైతే, సంక్రాంతి పండగకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేద్దాం ఆ వీడియోని ఆలోచిస్తూ ఉంటే హోమ్ టూర్ వీడియో అయితే గుర్తొచ్చిందనమాట. మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపించబోతున్నానండి. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా చిన్నగా ఉంటుంది, మరి ఏమనుకోవద్దండి. ఇంకా త్రీ రూమ్స్ అయితే ఉంటాయన్నమాట, చిన్న చిన్నగా ఉంటాయి. నేనైతే ఎలా ఉన్నాయో మీకు దగ్గరుండి చెప్తానండి. మరి ఎలా ఉందో చూద్దామా. ఇక్కడ వచ్చేసి హాల్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా నానమ్మ జేనాన్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీవీ అనమాట. చిన్న టీవీ, ట్వంటీ టూ ఇంచెస్ అయితే ఉంటుంది అనమాట. చిన్నగానే ఉంటుంది. ఈ టీవీ నేమ్ వచ్చేసి శాంసంగ్ అండి. చాలా బాగుంటుంది, క్లారిటీ అయితే సూపర్గా వస్తుందండి. ఇంకా మొత్తం ఇక్కడ సెల్ఫ్లు అనేది ఉన్నాయన్నమాట. ఈ సెల్ఫ్లో మొత్తం పెట్టేసుకున్నారు. టీవీకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయన్నమాట. వస్తువులు అయితే మొత్తం ఇక్కడ పెట్టేసుకున్నారు. ఇంకా చిన్నపిల్లలు లేరు కాబట్టి ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయన్నమాట. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మంచం అండి, హాల్లోనే పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఫొటోస్ అనమాట. మా ఫొటోసు, మా అమ్మ వాళ్ళ ఫొటోసు, అన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే ఇక్కడ పెట్టేశారనమాట. దేవుళ్ళ ఫొటోస్ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇలా పెట్టుకుంది మా అమ్మ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మా తమ్మునికి వచ్చిన అవార్డులు అండి, స్కూల్ టైంలో వచ్చిన అవార్డ్స్ అనమాట. ఇక్కడైతే పెట్టేసింది మా అమ్మ, సెల్ఫ్ల్లో పెట్టేసింది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం మరి. ఇంకా రెండో రూమ్లోకి వెళ్ళిపోతే ఇలా ఉంటుందండి, చిన్నగా ఉంటుంది రూమ్ కూడా. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు, ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు, అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నారు అనమాట. వాళ్ళ కలెక్షన్ అయితే ఇలా ఉంటుందండి, అందుకోసం ఇలా పెట్టించుకున్నారు, ఇక్కడే పెట్టించుకున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అండి, ఇక్కడ పెట్టేశారు. ఇంకా రెంట్ ఇల్లు అంటే ఎలా ఉంటుంది, మనం ఎక్కడ కనెక్షన్ ఉంటే అక్కడ పెట్టుకోవాలి కాబట్టి ఇంకా ఇలా అయితే సెట్ చేసుకున్నారనమాట, బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్ అండి, లోపలికి ఉంటుంది అనమాట కిచెను. ఇంకా ఫస్ట్ వచ్చి వస్తేనే కిచెన్ అయితే లేదు, లోపలికైతే కిచెన్ ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా పెట్టుకుందనమాట. మా అమ్మ వాళ్ళకైతే అమ్మవారి కుండ ఉంది, సుంకులమ్మ అయితే ఉందన్నమాట. ప్రతి శనివారం ఇలా పూజ అయితే బాగా పూజిస్తుంటుంది అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూజ గది అండి. ఇక్కడ ఒక ముగ్గు వేసుకుని చూడండి, ఆమె సొంతంగానే ముగ్గు అయితే వేసిందండి పూజ గది దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ గది అయితే ఇది అనమాట. పూజ చేసుకుంటుంది అనమాట, ప్రతి శనివారం చేసుకుంటుంది. అంటే రోజు కూడా చేసుకుంటుంది, ప్రతి శనివారం కొంచెం స్పెషల్ కదండి ఎవరికైనా కానీ. ఇంకా శనివారం శనివారం అయితే అలా ఉంటుంది, చాలా బాగుంది. చూసారు కదండి ఇల్లు ఎలా ఉందో, కామెంట్ అయితే చేయండి. ఇంకా గొంతు బాగాలేకున్నా కూడా ఈ వీడియో తప్పనిసరిగా చేశాను అనమాట. ఎందుకనేసి కొంచెం వాచ్ అవర్ అయితే కావాలండి, కంప్లీట్ అవుతుంది నాది వాచ్ అవర్ అనమాట. ప్లీజ్ అండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.